అన్నా, మరి సండే షాప్ ఓపెన్ అని చెప్పావు. మరి సండే కస్టమర్లకి ఏం కొత్త కలెక్షన్ ఇవ్వబోతున్నాము?
సండే సండేనేగా, ఆదివారమే కదా.
అవును.
ఆదివారం షాప్ ఓపెన్లో ఉంటుంది కాబట్టి ఈసారి సండే వచ్చే వాళ్ళ కోసం ఒక సూపర్ ఐటమ్ రెడీ చేస్తాం. అది ఎట్లా ఉంటుందో అది మాటల్లో కాదు, చేతల్లో చూద్దాం. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అంతే, చూపిస్తారండి. గుంపులు కూడా వద్దు. సండే వచ్చే వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్ రెడీ చేశా. రా మ్యాంగో శారీస్లో ప్యూర్ అనమాట. ప్యూర్ రా మ్యాంగో శారీస్, కొంచెం జారిపోతున్నాయి శారీస్. ప్యూర్ రా మ్యాంగో శారీస్ ఇవన్నీ కూడా సండే స్పెషల్గా రెడీ చేశాను. మొత్తం స్పెషల్సే. సండే ఈసారి షాప్ తీయడంతో పాటుగా మొత్తం స్పెషల్సే రెడీ చేసేసా. సో అంతేకాకుండా ఇదిగోండి, original Mysore crepe saris. So item మాత్రం మామూలుగా లేదు, చాలా స్పెషల్గా ఉంది. సో బయట మీరు ఎక్కడ తిరిగినా దొరకని ఒరిజినల్ ఒరిజినల్ అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఇంకా ఒక స్పెషల్ ఉంది దీంట్లోనే, ఒరిజినల్ మైసూర్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ హెవీ అనమాట, ఫుల్ హెవీ బ్రోకెట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా రేపు సండే వచ్చే వాళ్ళ కోసం రెడీ చేసేసిన full special raw mango saris, Maheshwari saris. So price ఏం ప్రైస్లో దొరుకుతుంది, ఇదే కదా మనకి ఇంపార్టెంట్. అన్ని థౌజండ్ లోపే ఉంటాయి. Seven forty nine. Next item వచ్చేసరికి నైన్ ఫార్టీ నైన్. ఇవన్నీ కూడా థౌజండ్ లోపే ఉంటాయి. ఎంత కూడా సూపర్ కలెక్షన్. రేపు సండే స్టాక్లో మీకోసం ప్రత్యేకంగా పెడుతున్నాను, అస్సలు మిస్ అవ్వకుండా సండే అయితే స్టోర్కి అయితే వచ్చేసేయండి. Surat Bombay discount store, Guntur city market. మా అప్డేట్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.